మహమ్మాయి దేవి అవతారాన్నే అమ్మవారి తొలి అవతారంగా చెబుతుంటారు. ఈ అవతారం తర్వాతే ఆ అమ్మవారు ఇతర అవతారాలలో కొలువై ఉన్నారని అంటారు. తక్కువగా ఉండే స్వయంభూ ఆలయాలు ఎలగందుల గ్రామంలో ఉండటం అదృష్టంగా భావిస్తున్నారు స్థానికులు. ఈ మహమ్మాయి దేవి ఆలయాన్ని కాళికాంబగా పిలుస్తున్నారు. స్వయంభూగా వెలిసిన ఈ అమ్మవారిపై టీవీ నైన్ స్పెషల్ స్టోరీ.
ఈ ఆలయంలో అడుగు పెట్టగానే అద్భుత శక్తులు స్వాగతం పలుకుతాయి. స్వయంభూ అమ్మవారు ఆలయాలు ఉండడం చాలా అరుదు. ఇక్కడ మాత్రం అమ్మవారు స్వయంభూగా కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉందని స్థానికులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఒక్కసారి ఈ ప్రాచీన ఆలయ చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కరీంనగర్కి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పక్కనే ఎలగందుల ఖిల్లా ఉంటుంది. చుట్టూ నీరుంటుంది. ప్రకృతి అందాలు రారమ్మని పిలుస్తాయి. ఎలగందుల ఖిల్లా ఆధారంగానే కాకతీయుల పాలన కొనసాగింది. కాకతీయుల పాలనలో ఆధ్యాత్మికతకు కొదవలేదు. ఆరు శతాబ్దాలకు పూర్వమే ఈ ఆలయం వెలిసినట్లు పలు ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయినా ఇప్పటికీ ఈ ఆలయం చెక్కు చెదరలేదు. ఇక్కడ అమ్మవారు నిత్య పూజలతో మహమ్మాయిదేవి అవతారంగా దర్శనమిస్తారు. అమ్మవారికి అద్భుతమైన శక్తి ఉండటం వల్లే ఇక్కడ వివిధ రూపాలలో దర్శనమిస్తోందని భక్తులు ప్రచారం చేస్తున్నారు. గతంలో అమ్మవారికి హారతి ఇస్తున్న సమయంలో ఆ జ్యోతి మహిషాసుర మర్దిని ఆకారంలో దర్శనమిచ్చింది. ఆ దృశ్యం సెల్ ఫోన్లో రికార్డైంది. ఇప్పటికీ ఆ దృశ్యంతో ఉన్న అమ్మవారి చిత్రపటాలను భక్తులకిస్తున్నారు. ఘనమైన చరిత్రతో పాటు అద్భుతమైన శక్తి ఈ ఆలయం సొంతం. అందుకే దీనికి భక్తుల తాకిడి ఎక్కువ. స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల వారు ఇక్కడికొచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అందమైన ప్రకృతి మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని పూజించుకునే అదృష్టం దక్కినట్లు భావిస్తున్నారు. ఇలాంటి ప్రాచీన ఆలయాన్ని మరెక్కడా చూడలేదని చెబుతున్నారు.
కానీ ఎలగందల్లో మహమ్మాయి దేవి ఆలయానికి మాత్రం చాలా ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారు కూడా చాలా మహిమగల దేవతగా పేరు పేరు పేరుగాంచింది. ఇక్కడ ప్రతి అమావాస్య నాడు, పౌర్ణమి నాడు పూజలతో పాటు అమ్మ అన్నదానం కూడా జరుగుతుంది. ఈరోజు టీవీ నైన్ వారు రావడం కూడా మా అదృష్టంగా, అమ్మ మా అదృష్టంగా, మా కమిటీ అదృష్టంగా అమ్మవారికి కూడా ఎంతో మేలు జరుగుతుందనేటువంటి మేము సంతోషపడుతున్నాము. అలాగే అమ్మవారు రాష్ట్ర వ్యాప్తంగా లేదా దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చెందాలని ఇప్పటికే కర్ణాటక నుండి, మన పక్క రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర నుండి చాలా భక్తులు వస్తూ ఉన్నారు.
కాకతీయుల కాలంలోనే ఇక్కడ అమ్మవారు వెలసారని పురోహితులు తెలిపారు. ఈ ఆలయంలో అమ్మవారి మహత్యాలెన్నో బయటకొచ్చాయని అన్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకుంటే అంతా శుభం జరుగుతుందన్నారు.
ఈ మహామాయాదేవి అంటే స్వయంభుగా వెలిసినటువంటి ఒక అమ్మవారు. ఈ గుడి నిర్మాణము దాదాపుగా ఒక కాకతీయుల కాలంలో నుండి ఏర్పడ్డదని చెప్పి మనకు ఇక్కడ ఉన్నటువంటి ఒక పూర్వీకులు చెప్పినటువంటి ఒక విధానంలో మనకు తెలుస్తూ ఉంది.
ఎనిమిది వందల ఆరు వందల నుండి ఎనిమిది వందల సంవత్సరాల నుండి పూర్వం ఉన్నది అని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు. ఇటువంటి ఆలయాలు ఉండడం చాలా అరుదుగా ఉంటాయి. ఈ అమ్మవారు కొలిసిన వెంటనే కోరికలు తీర్చుంది అని చెప్పి మనకు ఇక్కడ వచ్చినటువంటి ఒక భక్తులు చెప్తా ఉన్నారు.
అమ్మవారి మాలను స్వీకరించిన భక్తులు దేవీ నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే అమ్మవారు వివిధ రూపాలలో దర్శనమిస్తారు. దీంతో భక్తుల సంఖ్య పెరిగింది. అత్యంత అరుదుగా ఉండే స్వయంభూ ఆలయం తమ గ్రామంలో వెలిసిందంటూ స్థానికులు సంతోషంగా చెప్పారు.
అమ్మవారు అంటేనే శక్తికి ప్రతిరూపం. అమ్మవారి దగ్గర అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఎలగందల గ్రామంలో అమ్మవారు స్వయంభువై కొలువై ఉన్నారు. ఇక్కడ కాకతీయ కాలంలోనే అమ్మవారు కొలువై ఉన్నట్లు కూడా స్థానికులు చెప్తున్నారు. ఒక్కసారి ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ప్రభుత్వం స్పందించి ఈ అమ్మవారి ఆలయాన్ని మరింత అభివృద్ధి పరచాలని స్థానికులు కోరుతున్నారు.